అందరికీ నమస్కారం. తేదీ 31/7/2024. వ్యవసాయ మార్కెట్ ధరలు: పత్తి 7,130 రూపాయలు, పసుపు 13,669 రూపాయలు, మక్కలు బిల్టి 2,670 రూపాయలు, పల్లికాయ సూక 6,050 రూపాయలు, పచ్చి పల్లికాయ 4,400, ఎండుమిర్చి తేజ మిర్చి ఏసీ మిర్చి 18,200, 341 మీడియం 15,000 రూపాయలు, వండర్ హాట్ 14,000 రూపాయలు, 5531 మిర్చి 12,000 రూపాయలు. ఈరోజు వ్యవసాయ మార్కెట్లో ధరలు నమోదు కావడం జరిగింది. ధన్యవాదాలు.